దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన మన జీవితాలను మార్చగలిగింది. ప్రార్థన మన బ్రతుకులను కట్టగలిగింది. ప్రార్థన మనకి ఎలాంటి స్థితిలో ఉన్నా మన బ్రతుకులను మార్చే శక్తి ప్రార్థనకు మాత్రమే ఉంది. తప్పకుండా ప్రార్థించండి. బైబిల్ చదవడం కూడా ప్రతిరోజు నేర్చుకోండి. ఇది క్రైస్తవుని లక్షణం, క్రైస్తవుని బాధ్యత. ఓకే, ఈరోజు ఒక చిన్న వాక్యం చదువుతానండి. హలో అండి. లూకా సువార్త 8వ అధ్యాయము 4వ వచనం నుండి మీకు చదివి వినిపిస్తాను. బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లనెను. దేవుడి దగ్గరికి అందరు వస్తున్నారంట. ఆయన ఉపమాన రీతిగా ఇలా మాట్లాడుతున్నాడు. విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కను పడి త్రొక్కబడెను. కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడి తొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. మరికొన్ని విత్తనములు రాతి నేల మీద పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను. హలో అండి, ప్రైజ్ the lord. మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను. ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణచివేసెను. అవి మొలిచి మరికొన్ని మంచి నేలను పడెను. అవి మొలిచి నూరంతలుగా ఫలించెననను. ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా చెప్పెను. ఇక్కడ చూడండి, విత్తువాడు బయలుదేరాడు అంటే విత్తనాలు, మన పొలానికి విత్తనాలు ఎలా విత్తుతారు అదనమాట. అది చెప్తున్నాడు. అది ఉపమాన రీతిగా చెప్తున్నాడు. ఆ ఉపమాన భావం ఏంటి అని కింద ఒకసారి అది కూడా చెప్పాడు. ఒకసారి నేను చదివి వినిపిస్తాను, మీరు కూడా వినండి. ఆయన శిష్యులు ఈ ఉపమాన భావం ఏమిటని ఆయన అడుగగా, ఆయన దేవుని రాజ్య మర్మములెరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఇతరులైతే చూచియు చూడకయు వినియు గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవి. ఈ ఉపమాన భావం ఏదనగా విత్తనము దేవుని వాక్యము. విత్తనం ఏంటంటే దేవుని వాక్యం అంట.
త్రోవ పక్కన ఉండువారు వారు వినువారు కానీ నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యం ఎత్తుకుని పోవును. నమ్ముతారు కానీ వారు అప్పటి వరకే వింటారు, కానీ అపవాది వచ్చి వారి హృదయంలో నుండి ఆ వాక్యాన్ని ఎత్తుకొని పోతుందంట. రాతి నేల నుండి వారెవరనగా వినినప్పుడు వాక్యమును సంతోషంగా అంగీకరించువారు కానీ వారికి వేరు లేనందున కొంచెం కాలం నమ్మి శోధన కాలమున తొలగిపోదురు. కొంచెం కాలం నమ్ముతారంట. శోధన ఏమైనా వచ్చిందంటే, వారి బ్రతుకులో కష్టం ఏమైనా వచ్చిందంటే, వారి బ్రతుకులో బాధ ఏమైనా వచ్చిందంటే దేవుడు లేడు అని చెప్పి కొంతకాలం నమ్ముతారు కానీ వెళ్ళిపోతారు. అలాగే చూడండి, 2 విత్తనాలు అయిపోయాయి. మూడో విత్తనం ఏంటంటే ముండ్ల పొదలలో పడిన విత్తనములు వాళ్ళెవరంటే విని కాలము గడిచినా కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వంగా ఫలింపలేని వారు. మూడో వాళ్ళు ఎవరంటే <coughs> సారీ అండి, వింటారు కానీ వాళ్ళు ధనాశ చేత లేకపోతే వాళ్ళకి సంతోషం ఎక్కువైపోతే జీవన సంబంధమైన విచారముల చేత ఆ బోధను వింటారు కానీ అణిచివేయబడి పరిపక్వంగా <coughs> సారీ అండి ఫలింపరంట. ఇంకొకళ్ళు ఎవరంటే మంచి నేల మీద కూడా కొన్ని విత్తనాలు పడ్డాయి కదా, మంచి నేలను ఈ విత్తనం పోలిన వాళ్ళు ఎవరంటే యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువాడు. చూడండి, ఒక మాట వినండి, విత్తనాలు విత్తేవాడు బయలుదేరాడు. కొన్నేమో మన రోడ్ల పక్కన త్రోవ ప్రక్కన పడ్డాయంట, ఆకాశ పక్షులు వాటిని వచ్చి మింగేశాయి. కొన్నేమో రాతి నేల మీద పడ్డాయి, దానికి తడి లేనందున చెమ్మలేనందున ఎండిపోయాయి. మరికొన్ని ముండ్ల పొదలలో పడ్డాయి. ఆ ముండ్ల పొదలలో పడినవి ఆ ముండ్లతో పాటు ఆ మొక్కలతో పాటు ముండ్లు కూడా మొలిచి అణిచివేశాయంట. మరికొన్ని మంచి నేలను పడ్డాయి. నువ్వు ఈరోజు ఎలా ఉండాలి అంటే మంచి నేలను పడే విత్తనంలా ఉండాలి. మంచి నేలను పడ్డాయి, అవి మొలచి నూరంతలుగా ఫలించెను. అవి మొలచి దేవుడికి దగ్గరగా అంటే నీ మంచి నేలను పడే విత్తనాలు ఎలా ఉండాలి అంటే మనం మంచి వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యమును విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించువాడంట. అలా ఉండేవాడు. అలాగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. విత్తనాలతో మనుషుల జీవితాలను పోల్చాడనమాట. కొద్దిమంది వింటారు కానీ కొంతకాలం వాళ్ళకి శ్రమలు రాగానే దేవుడు లేడు అని వెళ్ళిపోతారు. కొంతకాలం కొద్దిమంది వింటారు, వాళ్ళకి ధన భోగాలు ఇచ్చలు ఎక్కువైపోతే శోధన, ఏదైనా ధనం జీవన సంబంధమైన సంతోషం ఎక్కువైపోతే దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతారు. కొద్ది కాలము వింటారు, ఇలా ఉన్నారనమాట మనుషులు. నమ్ముతారు కానీ రక్షణ పొందకుండా ఉంటారు కొద్దిమంది. అయితే మంచి నేలను పడే విత్తనాలు మంచి మంచి మనసుతో దేవుణ్ణి ఆరాధించేవారు. వారెవరంటే యోగ్యమైన మంచి మనసుతో దేవుణ్ణి ఆరాధించి విని దానిని అవలంబించి, వాళ్ళు ఏదైతే వాక్యం వింటారో అది విని దాన్ని అవలంబించి దాని ప్రకారం ఓపికతో నడుచుకునే వాళ్ళంట. అది మంచి నేలను పోలిన విత్తనాల వలె మనమందరం కూడా అలా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడండి. ఒకసారి ఈ ఉపమానము దేవుడు యేసయ్య బ్రతుకున్న కాలంలో ఈ ఉపమానాన్ని చెప్పాడనమాట. అయితే మనం విని ఈ చెవుతో విని వేరే చెవుతో వదిలేసే వారంగా కాకుండా, మనకేదైనా శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టే వారంగా కాకుండా, మనకేదైనా సంతోషం ఎక్కువైతే దేవుడు లేడు అని. మనకి మనుషులు ఎలా ఉంటారంటండి, సంతోషం ఎక్కువైనా దేవుడు అవసరం లేదు, కష్టం ఎక్కువైనా దేవుడు అవసరం లేదు. మనుషులు అలాగే ఉన్నారు కదా, అలాగనమాట. అందుకే దేవుణ్ణి మనం ఏమని అడగాలంటే, దేవా నాకు ఎక్కువ డబ్బులు కానీ, ఎక్కువ ఆస్తులు కానీ, ఎక్కువ సంతోషాన్ని కానీ ఇవ్వద్దు, ఎందుకంటే నేను నిన్ను మర్చిపోతాను. దేవా నాకు కష్టం, ఎక్కువ కష్టం రానియొద్దు, కష్టం వచ్చినప్పుడు కూడా నిన్ను మర్చిపోతాను. నాకు నేను బ్రతుకు కాలము నిన్ను ఆరాధించే భక్తుని వలె ఉండాలని మనం ప్రార్థించాలి. మనుషులందరూ అలాగే ఉన్నారండి. కొద్ది వరకు నమ్ముతారు, కానీ కష్టం రాగానే దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతారు. కొద్ది వరకు నమ్ముతారు, సంతోషం రాగానే దేవుడు లేడు అని చెప్పి దేవుణ్ణి దూషించి వెళ్ళిపోతారు. కొద్దిమంది ఏమో అసలు నమ్మకుండానే ఉంటారు, రక్షణ పొందకుండానే ఉంటారు. వారి వలె కాకుండా, త్రోవ పక్కన పడిన విత్తనాల వలె కాకుండా, రాతి మీద పడిన విత్తనాల వలె కాకుండా, ముళ్ళ పొదన పడే విత్తనాల వలె కాకుండా, మనం మంచి నేలను పడే విత్తనాల వలె ఉండి ఫలించి అభివృద్ధి పొంది రక్షణ పొంది దేవునిలో బలంగా ఉండాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ మాటలు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఇలాంటి ఉపమానాలు దేవుడు బ్రతికి ఉన్న కాలంలో చాలా బోధించాడండి. కొన్ని కొన్ని నాకు అర్థమైన రీతిలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. అన్నట్టు మీరు ఈరోజు బైబిల్ చదివారండి? బైబిల్ చదవకపోతే ఈ ప్రపంచాన్ని జయించగలిగింది శక్తి ఎక్కడుందో తెలుసండి? బైబిల్లోనే ఉంది. బైబిల్ చదవడం వల్ల ఈ ప్రపంచంలో జ్ఞానులు ఎలా ఉన్నారో తెలీదు, ఎంతమంది ఉన్నారో తెలీదు, వాళ్ళకి ఎక్కడి నుండి జ్ఞానం వచ్చింది అని అడిగితే నేను చెప్తాను, అది స్వతహాగా వాళ్ళ నుండి వచ్చిన జ్ఞానం కాదు, కానీ దేవుడిచ్చిన జ్ఞానం. ఎక్కువ మంది పరిశోధన చేసేది బైబిల్ పైనే అంట. బైబిల్లో ఉన్న జ్ఞానము, బైబిల్లో ఉన్న జ్ఞానం ఈ ప్రపంచంలో ఎవ్వరి దగ్గర లేదు అని నేను నమ్మకంగా చెప్తున్నాను. మీకు వీలు లేకపోయినా కొద్దిసేపు, కొంత టైము దేవుడి కోసం కేటాయించి చూడండి, మీ జీవితాలు అద్భుతంగా మారతాయి. కొంతకాలము బాధలు వచ్చాయని దేవుణ్ణి వదిలిపెట్టద్దు, కొంతకాలం సంతోషం వచ్చిందని దేవుణ్ణి వదిలిపెట్టద్దు. ఈరోజు మనుషులు ఉన్నారని, డబ్బుందని, అందముందని, గర్వం ఉందని అహంకారంగా ప్రవర్తించొద్దు. ఒకరోజు రాబోతుంది, ఆ రోజు ఎవ్వరు నిన్ను వదిలేసినా, ఎవ్వరు నిన్ను పట్టుకోకపోయినా దేవుడు మాత్రం నిన్ను తప్పకుండా పట్టుకొని ముందుకు నడిపించేవాడు. అందుకోసంగా దేవుణ్ణి నమ్ముకుంటే, మనుషుల్ని నమ్ముట వ్యర్థం అన్నమాట. దేవుణ్ణి నమ్ముకుంటే ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను పట్టుకొని ముందుకు తీసుకెళ్తాడు. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ఆమేనండి. Praise the Lord. ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళారా? చర్చికి తప్పకుండా వెళ్ళాలి. దేవుని దగ్గర మీ పాపాలను ఒప్పుకొని పరిశుద్ధ బల్లలో చేతులు వేయాలి. ప్రతి వారం బల్ల ఎందుకు ఇస్తారు అంటే, ప్రతి వారం కూడా దేవుని బల్లలో మీరు పరిశుద్ధంగా మనం చేసిన, ఈ వారంలో చేసిన పాపాలన్నిటి కోసము ప్రార్థన చేసి, తప్పకుండా ప్రార్థన చేసి బల్లలో చేయి వేయాలి. ఇంకొకటి ఏంటంటే, దేవుని మరణాన్ని ప్రకటించడానికి అనమాట మనము బల్లలో చేయి వేయాలి. దాన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞత స్తుతులు. తప్పకుండా ప్రార్థించండి, తప్పకుండా బైబిల్ చదవండి. దీనిలో ఈ ప్రపంచాన్ని జయించే శక్తి ఉంది, ఈ ప్రపంచాన్ని ఓడించే శక్తి ఉంది. సృష్టిని పూజిస్తున్నారు తెలియని వారు, అజ్ఞానులు. కానీ సృష్టిని సృజించిన సృష్టికర్తను పూజించే వారంగా ఉన్నాం కదా. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లునుగాక. ఆమెన్. ప్రైజ్ the lord అండి. Thank you for your supporting. Thank you for your watching.